ఇవన్నీ డూప్ స్టిక్స్ అండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించి డూప్ స్టిక్స్ అవైలబిలిటీ ఉన్నాయి. వచ్చేసి ఆవు నెయ్యి అండి, ప్యూర్ ఆవు నెయ్యి. మనం హోమాల్లో వాడుకోవచ్చు, ఫుడ్లో కూడా తినొచ్చు అనమాట. ఇది పంచల్ సెక్షన్ అండి. మొత్తం పంచలు నార్మల్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉంటాయి. గ్లాస్ ఏనుగులు మీకు ఇవి కూడా చిన్న సైజెస్ నుంచి అవైలబిలిటీ ఉంటాయి. ఫైబర్ ఫేస్ అన్నమాట, బిగ్ సైజు ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. అడ్డుతెరండి, మనకి లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉన్నాయి. మన స్టోర్లో గజమాలలు కూడా ఉన్నాయండి, చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు. అలానే రుద్రాక్ష మాలలు, తులసి మాలలు, మేము ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కరింగలి మాల వాటిలోనే.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతి ఒక్కరు అనుకుంటారు పూజా ఐటమ్స్కి సంబంధించిన హోల్సేల్ ప్రైస్లోనే కొన్ని బల్క్ ఐటమ్స్ అయితే తీసుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. Sampradaya Pooja Store అని చెప్పేసి మనకు vanastalipuramలో ఉంటుంది. వివేకానంద పార్క్ క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది Sampradaya Pooja Store. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా మీకు పూజా ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది, మ్యారేజ్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది, బ్రాస్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది అండ్ కిచెన్ వేర్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. దీంతో పాటు మీకు జర్మన్ సిల్వర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఈ షాప్కి వస్తే మీకు ఏమేమి అవైలబుల్గా ఉంటుంది అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
నమస్తే అండి, welcome to Sampradaya Pooja Store. మా స్టోర్ వచ్చేసి vanastalipuram వివేకానంద పార్క్ ఆపోజిట్లో ఉంటుందండి Sampradaya Pooja Store. మీ గూగుల్ లొకేషన్ కూడా ఉంటుంది. Sampradaya Pooja Store అంటే సాంప్రదాయానికి పుట్టినిల్లండి. మా స్టోర్లో pooja items, marriage items, brass items, kitchen ware items, all items German సిల్వర్తో సహా అన్ని ఐటమ్స్ మీకు లభిస్తాయండి. చూసేసేయండి మా వీడియోలో. మా స్టోర్లో అయితే ఇవన్నీ డూప్ స్టిక్స్ అండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్కి సంబంధించి డూప్ స్టిక్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అట్లానే కోన్స్ టైప్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ కోన్స్ ఉంటాయి. అట్లానే అగరబత్తుల్లో కూడా టీటీడీ దగ్గర నుంచి అన్ని అగరబత్తులు, అన్ని కంపెనీల అగరబత్తులు అవైలబిలిటీ ఉంటాయి. చూసేసేయండి. ఇవన్నీ అగరబత్తి సెక్షన్సే అండి. ఇవి వచ్చేసి ఆవు నెయ్యి అండి, ప్యూర్ ఆవు నెయ్యి. మనం హోమాల్లో వాడుకోవచ్చు, ఫుడ్లో కూడా తినొచ్చు అనమాట. ఇవి వచ్చేసి తేనెలు, తేనెలు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. ఇవన్నీ గోపంచకాలు, బెల్లము, ఆవు నెయ్యి దీపాలండి. ఇవన్నీ వచ్చేసి ఆయిల్స్, మీకు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ ఆయిల్స్ ఉంటాయి. ప్యూర్ నువ్వుల నూనె, పూజ ఆయిల్స్, విప్ప నూనె, ఆవాల నూనె, ఆవదము.
ఇవి వచ్చేసి రోజ్ వాటర్స్ అండి. రోజ్ వాటర్స్లో కూడా different different companies rose waters ఉంటాయి. గంగాజలం బుక్స్లో కూడా మనకి అష్టదేవతలు, లలిత సహస్రనామాలు, లక్ష్మీదేవి నిత్య స్తోత్రం, తొమ్మిది గురువారాలు, సోమవారాలు, పదహారు సోమవారాలు, ఇట్లా మీకు ఏ టైప్స్ బుక్స్ కావాలంటే ఆ బుక్స్ అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి అయ్యవారికి పంచల్ సెక్షన్ అండి. మొత్తం పంచలు నార్మల్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉంటాయి. మన పూజా పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి బ్లౌజ్ పీసెస్, టవల్స్. ఇవి వచ్చేసి పసుపు కుంకాలు జాయింట్స్ అండి. మీకు చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి పసుపు కుంకుమ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. మనకి వన్ రూపీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, up to thirty rupees range వరకు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ అండి. స్టార్టింగ్ నుంచి చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు ఉంటాయి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. మీకు కావాలంటే ఇవి లైటింగ్ వస్తుంది, సాంగ్స్ వస్తాయి. మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనం కావాలంటే కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి నార్మల్ ఫొటోస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు అమ్మవారికి చీరలు అన్నమాట. చీరల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, లుంగీలు ఉంటాయి. ఇవన్నీ టవల్స్, పట్టు వస్త్రాలు అన్నమాట, హోమానికి వాడే పట్టు వస్త్రాలు. ఇక్కడ చూసుకుంటే మీకు గంధం కానీ, కుబేర కుంకుమ కానీ, కస్తూరి పసుపు, గంధం పేస్ట్, విభూది పేస్ట్, సున్నం డబ్బాలు, పసుపు కుంకుమ, డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయండి. గోపురం కేజీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అదే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి పసుపు కుంకుమ ఖర్జూరాలు హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకింగ్ అన్నమాట. ఇక్కడ చూసుకుంటే మీకు హోమానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. గంధాలు కానివ్వండి, పచ్చకర్పూరము, కర్పూరము, లక్కాకు నల్ల పూసలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి బ్రాస్ యాంటిక్ పీసెస్ విగ్రహాలండి. ఇవి వచ్చేసి బ్రాస్ ఏనుగులు. మీకు ఇవి కూడా చిన్న సైజెస్ నుంచి అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి కాపర్ విగ్రహాలు అన్నమాట. మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఏ విగ్రహాలు కావాలన్నా కానీ మీరు వచ్చి పికప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి కార్ డాష్ బోర్డ్ ఐటమ్స్ అన్నమాట. వీటిలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అట్లానే మన దగ్గర కీ చైన్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి బాలాజీ, ఇవి జర్మన్ సిల్వర్లో దియాస్ అండి. మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి కార్ డాష్ బోర్డ్లో కానీ మనం పూజ రూమ్లో కానీ అరేంజ్ చేసుకోవచ్చు. అట్లానే మన దగ్గర రుద్రాక్ష మాలలు, కరింగలి మాల అన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఇవి వచ్చేసి చందనం మాలలండి. అలానే రుద్రాక్ష మాలలు, తులసి మాలలు. మేము ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కరింగలి మాల, వాటిలోనే బ్రాస్లెట్ అన్నమాట, విత్ సర్టిఫికేషన్తో పాటు వస్తుంది. మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇంకా చూసుకుంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మాలలు ఉంటాయి. రుద్రాక్ష మాలలు కానివ్వండి, తామర గింజల మాలలు, గంధం మాలలు, పటిక మాలలు. ఇక్కడ చూసుకుంటే మీకు ముత్యం పగడం ఒరిజినల్ అండి. ఇవి వచ్చేసి ఒరిజినల్ ముత్యాలండి, విత్ సర్టిఫికేట్తో వస్తుంది ముత్యము పగడము. అట్లానే ఇది వచ్చేసి పాదరస శివలింగం అన్నమాట. మనకి దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మీరు లక్ష్మీనారాయణ అండి, వరలక్ష్మి వ్రతం టైం ఆల్రెడీ దగ్గర పడుతుంది కాబట్టి మన దగ్గర అయితే స్టాక్ అరైవ్ అయిపోతున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో కార్వింగ్ అనేది. ఇవి వచ్చేసి బ్రాస్ కిచెన్ వేర్ ఐటమ్స్ అండి, బ్రాస్లో అన్నమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కలాయిస్ ఉంటాయి, స్పూన్స్, బౌల్స్ కానివ్వండి, ఉర్లీస్ కూడా మనకి డిఫరెంట్ సైజెస్లో అవైలబిలిటీ ఉంటాయి. దీంట్లోనే యాంటిక్ వైజ్ పీసెస్ కూడా ఉన్నాయి. మనకి కాపర్లో కానివ్వండి, కాపర్లో కూడా చిన్న చిన్న కళాయిలు ఉన్నాయండి. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి షోకేస్ బొమ్మలు అన్నమాట. వుడ్ ఉంటాయి, అలానే ఆర్కలిక్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న విగ్రహానికి సింహాసనాలు అన్నమాట. మీకు ఇక్కడ చూసుకుంటే రోజ్ వుడ్లోని వ్రతం పీట, ఇవన్నీ డిఫరెంట్ సైజెస్. ఇవన్నీ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అండి, పిచికారీ వర్క్ తోటి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. అంతేకాకుండా మన దగ్గర దశావతారాల సెట్ చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. మీరు ఇక్కడ చూసుకుంటే ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు మనం కస్టమైజేషన్ చేసిస్తాము. ఇవి వచ్చేసి బ్రాస్ దియాస్ అండి, different models, different sizes, different ప్యాటర్న్స్లో ఉంటాయి. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ అన్నమాట. మనకి పూజ పూజ డోర్స్ కానివ్వండి, లోపల పూజా రూమ్లో డెకరేషన్ కానివ్వండి యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇట్లా చూసుకుంటే చాలా మోడల్స్ అండి, ఒక్కటి అంటే చెప్పగలం కానీ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. స్టూల్స్ అండి, స్టూల్స్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి బ్రాస్ ప్లేట్స్ అన్నమాట. చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు ఉన్నాయండి. అట్లానే కాళ్ళు కడిగే చెంబు కూడా ఉంటుంది, తాంబూలము ఇత్తడిది. ఇక్కడ వచ్చేసి మీకు విగ్రహాలండి, జర్మన్ సిల్వర్లో బాలాజీ విగ్రహాలు, లక్ష్మీ నరసింహస్వామి, సీతారాములు, సాయిబాబా, మీకు డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి బ్రాస్ ఐటమ్సే అన్నమాట. ఇవి వచ్చేసి శంకు చక్ర దీపాలండి. ఇవన్నీ వచ్చేసి కుబేర దీపాలు. మనకి ఇవన్నీ యాంటిక్ పీసెస్లో అవైలబిలిటీ ఉంటాయన్నమాట. ఇవన్నీ వచ్చేసి యాంటిక్ పీసెస్లో విగ్రహాలు అన్నమాట. చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి దియాస్ అండి, తులసి కోట దగ్గర పెట్టుకునే దియాస్ అన్నమాట.
మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ప్యాటర్న్స్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి ఫోర్ బౌల్ సెట్ అన్నమాట బ్రాస్లో. ఇది వచ్చేసి సౌండ్ థెరపీ చేస్తాం కదా అదనమాట. వీటిలో కూడా చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు ఉంటాయి. ఏకహారతులు కానివ్వండి, పంచహారతులు, ఇవ ఇవన్నీ వచ్చేసి స్టెప్ దియాస్ అన్నమాట. ఇది మనం ఇప్పుడు తులసికోట దగ్గర మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా అఖండ దీపం అదనమాట. మీకు డిఫరెంట్ సైజెస్ నుంచి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఏది కావాలన్నా ఆల్ వన్ స్టోర్ అన్నమాట. ఇవి వచ్చేసి గీ పాట్స్ అన్నమాట, చిన్న బ్రాస్లో. అంతేకాకుండా మా దగ్గర అయితే జర్మన్ సిల్వర్లో కూడా చాలా ఐటమ్స్ అవైలబిలిటీ ఉంటాయండి, ఒకసారి చూసేసేయండి. ఇవి వచ్చేసి బ్రాస్లో యాంటిక్ పీసెస్ అండి, మనం వాల్ హ్యాంగింగ్కి యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి అష్టలక్ష్మి, ఇవి వచ్చేసి బెల్ డోర్ హ్యాంగింగ్ అన్నమాట. దిష్టి కనుదిష్టి గణపతి, అష్టలక్ష్మి అమ్మవార్లు, శంకు చక్ర నామం, అట్లానే వెంకటేశ్వర స్వామి నామాలు, అట్లా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ అండి, మీరు ఆల్రెడీ కింద చూసారు కదా, వాటిలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. అంతేకాకుండా మన దగ్గర గంటలు కూడా చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు ఉంటాయండి. చూడండి, మొత్తం అంతా కార్వింగ్ వచ్చే ఉంటుంది. విగ్రహాలు కూడా మన దగ్గర చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ చూస్తే మీకు విగ్రహాలు ఏ విగ్రహం కావాలన్నా కానీ మీరు పికప్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి దియాస్ అండి, కామాక్షి దీపాలు. మనకి చిన్న మోడల్ నుంచి పెద్ద సైజెస్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి పెద్ద సైజ్ అండి, మనం వ్రతాలు వాటి టైంలో యూజ్ చేస్తాం కదా. ఇందాక నేను చిన్న సైజెస్ దియాస్ చూపించాను కదా, ఇవి వచ్చేసి పెద్ద సైజెస్ దియాస్ అన్నమాట. మనం వ్రతాలప్పుడు పూజలప్పుడు కంపల్సరీ పక్కన హైట్ దీపాలు ఉంటాయి కదా అవన్నమాట. వీటిల్లో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ జర్మన్ సిల్వర్ ట్రేస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి రేంజ్ని బట్టి ప్రైజెస్ అనేది మారుతాయి. ఇవన్నీ వచ్చేసి వరలక్ష్మి వ్రతం టైంలో అమ్మవారికి డ్రెస్సెస్ అన్నమాట. మన దగ్గర ఆల్రెడీ అప్పుడే వరలక్ష్మి వ్రతం స్టాక్ కూడా రావడం స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ అవేనండి.
ఇదంతా వచ్చేసి మ్యారేజ్ సెక్షన్ అండి. ఫస్ట్ మ్యారేజ్ అయితే welcome దండలండి, కర్పూర దండలు వచ్చిన వాళ్ళకి వేస్తాము. ఇవి వచ్చేసి కర్పూరం స్టిక్స్ అన్నమాట welcome చేయడానికి. ఇవి అయితే కొబ్బరి కుడకలు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. చూడండి, మీకు డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబిలిటీ ఉంది. ఇవి వచ్చేసి తలంబ్రాల బేసన్ అనమాట. ఫైవ్ కేజెస్ అబోవ్ అడుగుతారు కదా, వాళ్ళకి మీనాకారి వర్క్ తలంబ్రాల బేసన్స్. ఇవన్నీ వచ్చేసి కాళ్ళు కడిగే చెంబు తాంబూలం అన్నమాట. వీటిల్లో కూడా డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సాన్రాయ్ అన్నమాట, డిజైన్ సాన్రాయి. మీకు ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్ అవైలబిలిటీ ఉంటుంది. ఇవి వచ్చేసి మంగళ స్నానం జల్లిడండి. మీకు డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబిలిటీ ఉంటాయి. ఇందులోనే బ్రాస్ కావాలంటే కూడా బ్రాస్ అవైలబిలిటీ ఉంటాయి. మంగళ స్నానం సెట్ అన్నమాట. ఇవి వచ్చేసి కర్పూర దండలు, అబ్బాయి అమ్మాయి పెళ్ళప్పుడు వేసుకుంటారు కదా అవన్నమాట. వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబిలిటీ ఉంటాయి. మీకు లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి కర్ణాటక స్టైల్ అన్నమాట. కొబ్బరి కురడి మీద కార్వింగ్ చేస్తారు. ఇది కస్టమైజేషన్ ఉంటుంది. మీకు అబ్బాయి అమ్మాయి పేర్లు కావాలన్నా రాసిస్తాం. ఇవైతే కాశీయాత్ర గొడుగు సెట్ అన్నమాట. పైన మీరు చూసుకుంటే డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. దీంట్లో అయితే గొడుగు, చేతికర్ర, విసిన్ కర్ర, బ్యాగు, జోలు సంచి వస్తుంది. ఇది వచ్చేసి అడ్డుతెరండి. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు యూజ్ చేస్తారు కదా. ఇవి వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. దీంట్లో మీరు చూసుకుంటే డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ సైజెస్ అంటూ సేమ్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి గరిక ముంతలు. దీంట్లో కూడా మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది. ఇవన్నీ వచ్చేసి ఉంగరాల బిందెలు అనమాట. మనకి అబ్బాయి అమ్మాయితో ఉంగరాలు తీపిస్తారు కదా, ఆ బిందెలు. వీటిల్లో కూడా మనకి లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉన్నాయి. మీకు చూసుకుంటే ఇక్కడ చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, చూసేసేయండి. ఇవన్నీ వచ్చేసి పెళ్లి కూతురు బుట్టలండి. మీకు ఎట్లా కావాలంటే అట్లా డిజైన్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబిలిటీ ఉంటాయి. వీటిలోనే చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి తలంబ్రాలకి ముత్యాలు అన్నమాట. మనకి డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. లేదు మాకు మా సింగిల్ కలర్ అన్నా అవైలబిలిటీ ఉంటుంది, లేదు ఇట్లా మల్టీ కలర్ కావాలన్నా కానీ అవైలబుల్. ఇవన్నీ ఫ్రూట్ బాస్కెట్స్ అండి.
ఇవి వచ్చేసి పూల జడలు, పెళ్లి కూతురికి కానీ పక్కన ఇప్పుడు ట్రెడిషన్గా వేసుకోవాలనుకున్న వాళ్ళందరికీ పూల జడలు. అలానే బ్యాంగిల్స్ కూడా వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఆనవాయితీ ఉన్న వాళ్ళకి బ్యాంగిల్స్ ఇస్తారు కాబట్టి అవి కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మేకప్ బాక్స్, ఎంగేజ్మెంట్ ట్రేస్, ఇవన్నీ వచ్చేసి బ్యాక్ డ్రాప్ క్లాత్స్ అన్నమాట. ఇవన్నీ మీకు చిన్న సైజెస్ నుంచి బిగ్ సైజెస్ వరకు అవైలబిలిటీ ఉంది. ఇవన్నీ వచ్చేసి బ్యాంగిల్ బాక్సెస్, అట్లానే పెళ్లి కొడుకు టోపీలండి. ఇవన్నీ ఏది కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఇవి వచ్చేసి దియా హ్యాంగింగ్స్ అన్నమాట, మనం దీపాలకు కట్టడానికి. ఇవన్నీ వచ్చేసి వట్టివేర్లు గణపతి, మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. ఇవన్నీ చౌకీ పీటలు, మీకు చిన్న సైజెస్ నుంచి. ఇవి రోకళ్ళు అండి, ఇవి రెంట్కి కావాలన్నా ఇస్తాము, లేదు కొనుక్కోవాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. ఇవన్నీ మీనాకారి వర్క్లో స్టూల్స్ అన్నమాట. మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ నుంచి ప్యాటర్న్స్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. అంతేకాకుండా మన స్టోర్లో గజమాలలు కూడా ఉన్నాయండి, చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు. డోర్ హ్యాంగింగ్స్ కానివ్వండి, different patterns, different colours, different section అన్నమాట. ఒక్కసారి మా స్టోర్ విజిట్ చేస్తే చాలు, మీకు మీరు అనుకోని కూడా తీసుకుంటారనమాట. ఇవి వచ్చేసి పిఓపి ఫేస్లో ఫేసెస్ అండి, వరలక్ష్మి వ్రతంలో యూజ్ చేస్తారు, మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట. అప్పుడే మన దగ్గర స్టాక్ రావడం కూడా అయిపోతుంది, సేల్ కూడా అయిపోతుంది, తొందరగా హరి అవ్వాలి. మీరు చూసుకుంటే వీటిల్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫైబర్ ఫేస్ అన్నమాట, బిగ్ సైజు ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. మీకు ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది అన్నమాట. ఇప్పటి వరకు మా వీడియోలో చూసిన ఏ ఐటమ్ అన్నా కనుక మీకు నచ్చినట్టయితే అది స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అండ్ ఆ ఐటమ్ డీటెయిల్స్ చెప్తామండి. Thank you.